హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lavanya and welcome back to my channel Naidu Gari Ammai. ఈ వీడియోలో అసలు యాక్చువల్గా ఈ వీడియోని నేను చాలా అర్జెంటుగా రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే రేపటి నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది కదా. సో ధనుర్మాసం ఏ విధంగా చేసుకోవాలి, నెక్స్ట్ పాసురాలు ఏ విధంగా చదువుకోవాలని మన వాళ్ళందరికీ చెప్దామని అయితే ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నానండి. అంటే ఇంత లాస్ట్ మినిట్లో రికార్డ్ చేసి పెడుతున్నందుకు ప్లీజ్ నన్ను కొంచెం క్షమించండి గైస్. అసలు ధనుర్మాసం అంటే ఏంటక్క, మన తెలుగు నెలల్లో మనం ఎక్కడ వినము అని అనుకుంటారేమో. మనము అంటే మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు ఎక్కువగా మనము చాంద్రమానాన్ని అనుసరిస్తే తమిళియన్స్ సౌరమానాన్ని అనుసరిస్తారనమాట. సో వాళ్ళు అనుసరిస్తున్న సౌరమానంలో ఒక నెలే ధనుర్మాసము. మన తెలుగు నెలలకు వచ్చేటప్పటికి ఈ ధనుర్మాసం అనేది మార్గశిర మాసానికి పుష్యమాసానికి మధ్యలో వస్తుంది అనమాట. అయితే ధనుర్మాసం ఎందుకు చేయాలి, ఎవరికి పూజించాలి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే క్లుప్తంగా నేను ఈ వీడియోలో మీతో వివరించుకుంటానండి. ధనుర్మాసం అనేది గోదాదేవి రంగనాథ స్వామిని వివాహం చేసుకోవడానికని చేసిన పూజనే, చేసిన వ్రతమే ఈ ధనుర్మాస వ్రతం అన్నమాట. ఈ ధనుర్మాసం చేయడం వల్ల ఏమైనా ఫలితాలు కలుగుతాయంటే శ్రీ కటాక్షం కలుగుతుంది, అంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అండ్ మనం దేవుణ్ణి చేరుకోవడానికి ఆధ్యాత్మికంగా చాలా మార్గాలు ఉన్నప్పటికీ కూడా ఈ ధనుర్మాస వ్రతం అనేది అతి తేలికైన మార్గం అన్నమాట. మనం స్వామి వారిని అంటే చేరుకోవడానికి, మనకి మోక్షం కలగడానికి, లేదంటే స్వామిని ప్రేమించడానికి, స్వామిని ఆరాధించడానికి చాలా మంచి టైం ఏదన్నా ఉంది అంటే అది ధనుర్మాసం అండి. నేను బిఫోర్ లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ చేశాను. నాకు ఈ ధనుర్మాసం చేయడం వల్ల వచ్చిన అంటే ఏ విధంగా చెయ్యాలి అని తెలిసినప్పటి నుంచి నేను ఆల్మోస్ట్ 2 ఇయర్స్గా నేను ధనుర్మాసం అయితే చేస్తున్నాను. వివాహం జరగాలని చేశాను, నాకు వివాహం జరిగింది. అండ్ ఇంకా ఏమైనా అంటే నేను కృష్ణ పరమాత్మ గురించి ఇంకా బాగా తెలుసుకోగలిగాను అనమాట. స్వామి నన్ను ఇంకా ఏదైనా క్లిష్ట పరిస్థితిలో నన్ను పెట్టారు అంటే నాకు ఏదో లెసన్ నేర్పించడానికి పెడుతున్నారు అని నేను కొంచెం బ్రాడ్గా ఆలోచించే విధంగా నేనైతే ఎవాల్వ్ అయ్యాననే చెప్పచ్చు. Not only ధనుర్మాసం వ్రతము, నేను ఏ పూజ చేసినా అందులో స్వామివారు నన్ను ఎంత టెస్ట్ చేస్తున్నారు, నన్ను ఎంత పరీక్షిస్తున్నారు అనేదే నేను ఆలోచిస్తానండి. అండ్ నేను ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా భక్తి శ్రద్ధలతో చేస్తానన్నమాట. ఈ టాపిక్స్ అన్ని పక్కన పెడితే అసలు ధనుర్మాసం అనేది చెప్పాను కదా, గోదాదేవి రంగనాథ స్వామిని వివాహం చేసుకోవడానికని చేసిన వ్రతమే ఈ యొక్క ధనుర్మాస వ్రతము. అయితే ఎవరికి ఎక్కువ పూజించేవారంటే అమ్మవారు కృష్ణుడికి ఎక్కువ పూజించేవారండి. అంటే మనిషి రూపంగా ఉండి దేవుణ్ణి వివాహం చేసుకునే వాళ్ళు ఇద్దరంట మన భూమి మీద పుట్టిన వాళ్ళు. అందులో ఒక ఆవిడ గోదాదేవి అండి. నలుగురు చాలామంది జనాలు చూస్తుండగా, చాలామంది జనాలు ఉంటుండగానే గోదాదేవి రంగనాథ స్వామిలో ఐక్యమైపోతారనమాట. అయితే ఈ యొక్క ధనుర్మాస వ్రతం చేస్తున్నప్పుడు కృష్ణుడికి మొక్కుకుంటుందండి, ఏమని, స్వామి నన్ను కానీ రంగనాథ స్వామికి ఇచ్చి వివాహం జరిగినట్లయితే 108 గంగాళాల వెన్న నీకు ఇచ్చుకుంటాను స్వామి అని చెప్పి కృష్ణుడికి అమ్మవారు ఆఫర్ చేస్తారనమాట కృష్ణ పరమాత్మకి. అమ్మవారికి తెలియదు నేనే అంటే లక్ష్మీ స్వరూపమైన నేనే కిందకు వచ్చాను, నేనే లక్ష్మీదేవిని అన్న సంగతి అమ్మవారికి స్పృహ ఉండదు. అమ్మవారు గోపికలందరినీ తీసుకొని తెల్లవారుజామునే నదీ స్నానం ఆచరించి పాసురాలు చదువుకొని అందరినీ మేల్కొల్పి ఈ విధంగా పూజ అయితే చేస్తూ ఉండేవారంట. అయితే ఎప్పుడైతే రంగనాథ స్వామితో అమ్మవారి వివాహం జరిగిన తర్వాత అమ్మవారు వెళ్ళిపోతారో, అమ్మవారు వైకుంఠానికి వెళ్ళిపోతారో, సో అప్పుడు అమ్మవారికి మొక్కు తీర్చే వాళ్ళు ఉండరు కదా. సో భగవత్ రామానుజాచార్యులు వారు ఏం చేస్తారంటే, ఆయనకి తెలుసు అనమాట, గోదాదేవి కృష్ణ పరమాత్మకి ఇలా మొక్కుకుని వివాహం చేసుకుని రంగనాథ స్వామితో వెళ్ళిపోయింది, సో కృష్ణ పరమాత్మకి ఈ మొక్కు ఉండిపోయింది అని చెప్పేసి అమ్మవారి తరపున రామానుజాచార్యులు వారు, భగవద్ రామానుజాచార్యులు వారు 108 గంగాళాల వెన్నని కృష్ణుడికి సమర్పిస్తారనమాట గోదాదేవి తరపున. సో పైనున్న వైకుంఠంలో ఉన్న గోదాదేవి చాలా ఆనందపడి మీకు నా యొక్క అన్నదమ్ముడి స్థానాన్ని ప్రసాదిస్తున్నాను అని చెప్పి ఆయనకి వరం ఇస్తుంది అనమాట. కాబట్టి భగవద్ రామానుజాచార్యులు అని గోదాగ్రజ అంటారు. అంటే గోదాదేవికి అగ్రజుడు, అన్నదమ్ముడు, అన్నయ్య అన్న మీనింగ్ వస్తుంది అనమాట. అయితే చాలామంది తెలిసే ఉంటుంది, గోదాదేవి తులసివనంలో దొరికిన ఒక చిన్న బాలిక రూపంలో ఉంటే గరుడ ఆల్వార్ అంటే తమిళ దేశంలో ఆల్వార్లను ఉంటారనమాట. గరుడ ఆల్వార్ లేదా ఆయన్నే పెరియ ఆల్వార్ అని కూడా అంటారు. సో ఈయన్ని ఆయన గరుత్మంతుడి అంశతో పుట్టారనమాట. ఈయనకి గోదాదేవి ఒక తులసి వనంలో దొరుకుతారు. దొరికిన తర్వాత ఆమెకి చిన్నప్పటి నుంచి కూడా కృష్ణుడు చేసిన చిలిపి పనులు, కృష్ణుడు చేసిన మంచి పనులు అన్నీ చెప్పి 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 పెంచుతూ ఉంటే ఒకానొక పాయింట్ ఆఫ్ టైంకి వెళ్ళేటప్పటికి గోదాదేవికి కృష్ణుడిని వివాహం చేసుకోవాలన్న ఆలోచన వస్తుంది అనమాట. కృష్ణుడిని చిన్న వయసు నుంచి కూడా కృష్ణుడిని ప్రేమించి వివాహం చేసుకోవాలని కృష్ణ పరమాత్మ కోసం తప్పించామే. అయితే ఇలా ఏం జరుగుతుంటుంది, స్వామివారికి కైంకర్యాలు చేయాలంటే కృష్ణ పరమాత్మకి ఇష్టమైనది ఏంటి? బేసిక్గా తులసి దళాలు కదా. ఎవరు తులసి దళాలు వాళ్ళ నాన్నగారు తుంచి తీసుకొచ్చి దండ కట్టి రోజు ఇంట్లో ఉంచితే నెక్స్ట్ డే పూజకి ఉపయోగపడతాయని ఇంట్లో ఉంచితే అమ్మవారు తులసిమాల ఏదైతే ఉందో దాన్ని బాడీ పైన అలంకరించుకునేవారు, తన ఒంటి పైన అలంకరించుకునేవారు అనమాట. అలంకరించుకుని అప్పట్లో అద్దాలు ఉండేవి కాదు కదా, ఇంటి దగ్గర ఉన్న బావిలో తొంగి చూసుకునేవారు అనమాట. నేను ఎంత అందంగా తయారయ్యాను కదా, ఈ ఒక హెయిర్ స్టైల్ అంటే ఒక జడ వేసుకొని కృష్ణ పరమాత్మతో చెప్పేవారంట, ఈ జడ వేసుకోవడానికి ఎన్ని జాములు టైం పట్టిందో తెలుసా, మరి నీ పక్కన నించోవాలంటే నేను అంత బాగా రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి కృష్ణ పరమాత్మ యొక్క ధ్యానంలోనే ఉంటూ ఆయన్ని పిచ్చిగా ప్రేమిస్తారనమాట అమ్మవారు. అయితే ఈ విధంగా ఉన్నప్పుడు నేను బాగున్నానా అని చెప్పి తనకి తనే మురిసిపోతూ ఉంటే ఒకరోజు ఏమవుతుంది, కైంకర్యాలు చేసేటప్పుడు ఈ తులసి మాలలో ఒక వెంట్రుక, అమ్మవారి వెంట్రుక కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే హెయిర్ ఉండేటప్పటికి అయ్యో నేను నిర్మాల్యాన్ని సమర్పించానా అని చెప్పేసి బాధపడుతూ ఇంటికి వెళ్తుంటే నెక్స్ట్ డే కనుక కట్టిన తులసి మాలలు ఉంటాయి కదా, వాటిని అమ్మవారు అలంకరించుకుని ఉంటారనమాట. అప్పుడు తండ్రి చూసి మందలించి, నువ్వు ఎంత పని చేస్తున్నావో తెలుసా, నీ ఒంటి మీద ఉన్నవి స్వామివారికి నేను సమర్పిస్తున్నానా, అయ్యో ఎంత పని అయిపోయింది, ఎంత అపచారం అయిపోయింది అని చెప్పి ఆ రోజుతో నేను గుడికి వెళ్ళడం మానేస్తారనమాట. మానేస్తే మనసులోనే చాలా బాధపడిపోతుంటారు. అయ్యో నేను నిర్మాల్యాన్ని సమర్పిస్తేనే నా కూతురు తెలియక చేసింది అని రాత్రి పడుకుంటే స్వప్నంలో కృష్ణ పరమాత్మ ఆయనకి కనిపిస్తారని కనిపించి ఆమె ఎవరనుకున్నావు, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, రేపటి నుంచి ఆమె మేనిపైన ఉన్న ఆమె ఏమైతే వేసుకున్నారో ఆ తులసి దళాలే నువ్వు తెచ్చి నాకు కైంకర్యాలు చెయ్యు అని అంటేనేమో పెరియాల వరకు అర్థం కాదనమాట, ఏంటి ఇలా అంటున్నారు అని. కానీ స్వామి మాటను ధిక్కరించలేక అలానే చేసేవారు. ఇది ఇలా కొన్ని రోజులు గడుస్తున్న కొద్దీ గోదాదేవికి వివాహం చేయాలని అనుకుంటారనమాట. సో గోదాదేవి ఎప్పుడైతే వివాహం చేయాలని అనుకుంటారో గోదామాత లేదు నేను కృష్ణ పరమాత్మనే పెళ్లి చేసుకుంటానని చెప్పేసి అన్న ఆహారాలు కూడా మానుకుని బాధపడుతూ బాధపడుతుంటే మళ్ళీ కృష్ణ పరమాత్మ ఆయన కల్లోనికి కనిపించి అప్పుడు ఆమె జన్మ వృత్తాంతం చెప్తారనమాట. ఆమె సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, జనాలకి ప్రజలకి ఎవరైతే భూమి మీద నివసిస్తున్నారో భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా కృష్ణ పరమాత్మ యొక్క అంటే దేవుణ్ణి అతి సులభమైన మార్గంలో సేవించుకునే మార్గాన్ని ప్రసాదించడానికే గోదా భూమి మీదకి వచ్చింది. కాబట్టి నేను ఖచ్చితంగా ఆమెను వివాహం చేసుకుంటానని చెప్పి 108 దివ్య దేశాల్లో ఉన్నటువంటి విష్ణుమూర్తి అవతారాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అమ్మవారి ముందు ప్రత్యక్షం అవుతారంట. అయ్యి నీకు ఏ అవతారం అయితే నచ్చుతుందో ఆ అవతారంలోనే నేను వచ్చి వివాహం చేసుకుంటాను గోదా అని అంటే అమ్మవారు అన్ని స్వరూపాలు అంటే ఏమంటారు కృష్ణ పరమాత్మ, వెంకటేశ్వర స్వామి, ఇంకా ఎన్నెన్ని దివ్య దేశాల్లో ఉన్న అవతారాలు అన్నీ చూసి తండ్రికి చెప్తుందంట, స్వామి నేను ఇన్ని అవతారాలు చూసినప్పటికీ కూడా నా మనసు రంగనాథ స్వామి మీద నిమగ్నం అయిపోయింది, కాబట్టి నేను రంగనాథ స్వామిని వివాహం చేసుకుంటానంటే అప్పుడు అమ్మవారిని రంగనాథ స్వామి యొక్క గుడి ఎక్కడ ఉంటుంది, శ్రీరంగంలో ఉంటుంది కదా. ఆ శ్రీరంగాన్ని పరిపాలిస్తున్న రాజు యొక్క కల్లోనికి మళ్ళీ స్వామి సాక్షాత్కరించి పలానా దేశంలో గోదా అని ఒక ఆమె ఉంది, ఆమె సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, ఆమెని నాకు ఇచ్చి వివాహం నువ్వే చెయ్యాలి, కాబట్టి నువ్వే ఆమె దగ్గరికి వెళ్ళి గోదామాత దగ్గరికి వెళ్ళి మేళ తాళాలతో ఆమెని మన శ్రీరంగం తీసుకొచ్చి నువ్వే దగ్గరుండి వివాహం చెయ్యాలి అంటే రాజు చలించిపోతాడంట. అంటే స్వామికి ఆయన ఎన్ని కైంకర్యాలు చేసి ఉండకపోతే, ఆ రాజు ఎంత భక్తి శ్రద్ధలతో తనని తాను నివేదించుకోకపోతే ఆయనకు అదృష్టం కలుగుతుంది. సో స్వామివారు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా గోదాదేవిని శ్రీరంగం పట్టణానికి తీసుకొచ్చి ఒక రాత్రి ఒక జామంతా కూడా పెళ్లి కూతురు కదా మరి, ఒక జామంతా కూడా శ్రీరంగం గుడిలోని ఒక దగ్గర ఉంచుతారంట అమ్మవారిని. ఇప్పటికీ ఆ గుడి అక్కడ ఉందంటండి శ్రీరంగంలో. ఉంచినాక మరుసటి రోజు మార్నింగ్ ఈ మేళతాళాలతో వివాహం చాలా తండోపతండాలుగా వెళ్తారంట. ఒక స్వామి విగ్రహ రూపంలో ఉన్న స్వామి మనిషిని ఏ విధంగా పెళ్లి చేసుకుంటారు అని చూడడానికి చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా శ్రీరంగం గుడికి వెళ్ళి తండోపతండాలుగా వెళ్తే గుడి లోపలికి అమ్మవారిని ఇష్టంగా పెంచుకున్న పెరియాళ్వారు, అదేవిధంగా శ్రీరంగాన్ని పరిపాలిస్తున్న రాజు, నాకు ఆయన పేరు కరెక్ట్గా ఐడియా లేదు, ఆయన వీళ్ళిద్దరూ గర్భగుడిలోనికి వెళ్తే దండం పెట్టుకుంటారంట పెరియాల్వార్ గారు. పెట్టుకొని అలా నించొని ఉంటే అందరూ చూస్తుండగానే, అంటే తండ్రి ఈ రాజు ఇద్దరు చూస్తుండగానే స్వామివారు ఆ అమ్మవారిని ఐక్యం చేసేసుకుంటారంట. ఆ యొక్క సాక్షాత్కారం ఇద్దరికీ కనిపించిందంటండి. ఎంతగా నిమగ్నం చేసి ఉండకపోతే ఆ అమ్మవారిని స్వామివారు ఐక్యం చేసుకుంటారు, ఒకసారి ఆలోచించండి గైస్. సో ధనుర్మాస వ్రతం అనేది స్వామి మనల్ని తనలో ఐక్యం చేసుకోవడానికి, స్వామికి మనం దగ్గర అవ్వడానికి మనం చేసే వ్రతమే ఈ ధనుర్మాస వ్రతం అనమాట. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అయితే నేను ఈ ధనుర్మాస వ్రతాన్ని ఏ విధంగా చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. బేసిక్గా నాకు ఇదంతా తెలిసిన తర్వాత ఇదంతా పెద్ద లాంగ్ ప్రాసెస్ ఏమో అనుకునేదాన్ని, బట్ కాదు. గోదాదేవి పట్టం ఉంటే గోదాదేవి పటానికైనా చేయొచ్చు. గోదాదేవి కృష్ణ పరమాత్మ ఇద్దరు పక్క పక్కన ఉన్న పటానికి మనం పూజ చేయొచ్చు. లేదు అంటే మనకి ఇంట్లో వెంకన్నబాబు ఫోటో అందరి ఇంట్లో ఉంటుంది కదా, సో లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి ఇద్దరు స్వరూపంగా ఉన్న పటానికైనా మనం పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ మనకు ఫోటో లేదు లేకపోతే చలిగా ఉంది అన్న ఆలోచన కంటే కూడా దేవుడికి మనం పెట్టే ఎఫర్ట్స్ అనేవి ఇంపార్టెంట్ అనమాట. మనం ఎంత ఎఫర్ట్ పెట్టి పూజ చేస్తాం అనేది స్వామి చూస్తారు. కాబట్టి మీ ఇంట్లో జంటగా ఉన్న స్వామి అమ్మవార్ల ఫోటో పెట్టుకొని మనం ఈ పూజ చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే పూజ చేయడానికి రోజు ముందు పూజ చేసే రోజు వేకువజామున నిద్ర లేవాలన్నమాట. అది 4, 5, 6 అనేది మీ ఇష్టము, కానీ సూర్యోదయం అయ్యే టయానికి మన పూజ అనేది పూర్తి అయిపోవాలి. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ యొక్క ధనుర్మాసం అన్నాలు కూడా స్వామివారికి తిరుమలలో ఈ యొక్క సుప్రభాతానికి బదులు తిరుప్పావై ఏవైతే పాసురాలు అమ్మవారు 30 పాసురాలు రచిస్తారనమాట, స్వయంగా తన చేతులతో రాసి కృష్ణ పరమాత్మకి రోజు అంకితం చేస్తారు. ఆ 30 పాసురాలని తిరుప్పావై అంటారండి. ఈ యొక్క సుప్రభాతానికి బదులు ఆ తిరుప్పావైనే వేస్తారనమాట స్వామివారికి. అండ్ ఇంకో మాట కూడా అంటారు, శ్రీరంగంలో ఉన్న అమ్మవారి యొక్క తులసి దళాలు తెచ్చి స్వామివారికి వేస్తారని అంటారు. బట్ అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు. కానీ తిరుప్పావై మాత్రం ఈ ధనుర్మాసం అన్నాలు సుప్రభాత సేవకి బదులు తిరుప్పావైనే వేస్తారనమాట. సో ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ముందు రోజే కల్లాపేసి ముగ్గు పెట్టుకోవాలండి. ఈ ధనుర్మాసం అన్నాలు కూడా చుక్కల ముగ్గులు వేయరు, మీరు బాగా గమనిస్తే గీతల ముగ్గులు వేస్తారు. లైక్ గుమ్మడికాయ ముగ్గులని ఏవో సమ్ గీతల ముగ్గులు అయితే వేస్తారబ్బా. గీతల ముగ్గు వేసినాక ధనుర్మాసంలో ఎక్కువ ఇంపార్టెంట్ పాసురాలకి పూజకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో గొబ్బెమ్మలకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఉందండి. ముగ్గు మధ్యలో చామంతి పూలు బంతి పూలతో అందంగా అలంకరించినటువంటి గొబ్బెమ్మని పెట్టి గొబ్బెమ్మని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా కూడా పూజ చేస్తారండి. నేను గొబ్బెమ్మని ఏ విధంగా అలంకరించాను, నేను గీతల ముగ్గులు నాకు వచ్చినట్టు ఎలా వేశాను అనేది ఈ మధ్యలో ఎక్కడైనా పిక్స్ అయితే యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ నేను ఏ విధంగా పూజలు చేసుకున్నాను అనేది కూడా పిక్స్ అయితే యాడ్ చేస్తాను. సో ఆ విధంగా దర్వాజాకు మంచిగా దువ్వారానికి మంచిగా బొట్లు పెట్టి ముగ్గేసి గొబ్బెమ్మని పెట్టినాక నెక్స్ట్ డే మార్నింగ్ 4, 3:30 ఆ టైంకి లేచినా పర్లేదు, లేదంటే మీ ఆరోగ్య రీత్యా చూసుకుని లేవండి. లేచినాక చల్లనీళ్ళు స్నానం చేయాలండి. అయితే చల్లనీళ్ళు స్నానమే చేయాలా మ్యాండేటరీయా అంటే మీకు ఆరోగ్యం సహకరించలేదు అనుకోండి, గోరువెచ్చని నీళ్ళైనా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చెప్తాను కదా, ఇక్కడ మనం పెట్టే ఎఫర్ట్స్ అనేవి ఇంపార్టెంట్ అనమాట. చల్లనీళ్ళు స్నానం చేయలేక పూజ ఆపేయకూడదు ఎప్పుడు కూడా, ఓకేనా. స్వామివారికి ప్రసాదం చేయాలి. ఈ నెల రోజులు కూడా స్వామివారికి పొంగల్ ఉంటుంది కదా, పెసరపప్పు బియ్యంతో కలిపి చేసిన హాట్ పొంగల్ లేదా స్వీట్ పొంగల్ దేంతోనైనా స్వామివారికి నైవేద్యం చేయొచ్చు. దాని తరువాత నైవేద్యం పెట్టిన తర్వాత స్వామివారికి వీలైతే మీ దగ్గర తులసి దళాలు కనుక ఉన్నట్లయితే తులసి మాలను సమర్పించండి. లేదు అంటే ఒక చిన్న తులసి దళమైనా వేయచ్చు. ఎందుకంటే గోదామాత పుట్టిందే తులసి వనంలో కాబట్టి అమ్మవారికి తులసి అంటే ఎంత ఇష్టమో, అంటే తులసి వనంలోనే పుట్టారు కదా, స్వామివారికి కూడా తులసి అంటే అంతే ఇష్టం అనమాట. కాబట్టి మనం సమర్పించిన ప్రసాదం మీద చిన్న తులసి దళం పెట్టి స్వామివారి మెడలో తులసి మాలను అయితే వేస్తే మంచిది. దాని తరువాత మనకి దీపారాధన చేసుకొని పంచోపచారాలు అంటారు కదా, ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ పెట్టినాక రోజుకు ఒక పాసురం చొప్పున 30 రోజులు 30 పాసురాలు చదవచ్చు. మధ్యలో ఏమైనా మనకి అడ్డు లేదా పీరియడ్స్ కానీ వచ్చినా లేదంటే ఇంకేమైనా సూతకాలు గట్టి వచ్చినా సరే ఆ కొన్ని రోజులు స్కిప్ చేసేసి రిమైనింగ్ డేస్ అయితే మనం ఆ పాసురాలు అనేది చదువుకోవచ్చండి. రోజుకు ఒక పాసురం చదివిన వాళ్ళు ఉంటారు. నేనైతే రోజుకు 30 పాసురాలు చదివేసేదాన్ని. ఎందుకంటే నాకు అవి రావాలి, చూడకుండా నేను చదవాలి అన్న ఆలోచనతో అయితే 30 నేను చదివేదాన్ని. లేదు టైం లేదు అంటే మటుకు రోజుకు ఒక పాసురమైనా చదువుకోవచ్చండి. అయితే రోజుకు పాసురం ఎలా చదవాలంటే మనం ఏదైనా వ్రతం చేసేటప్పుడు లేదంటే ఈ యొక్క స్తోత్రాలు చదివేటప్పుడు ముందు మనం ధ్యాన శ్లోకం అనేది చదువుకోవాలి కదా. సో రోజు ఆ ధ్యాన శ్లోకాన్ని చదువుకుంటూ రోజుకో పాసురాన్ని చదువుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనం ధనుర్మాస వ్రతాన్ని అయితే చేసుకోవాలండి. నేను కొన్ని నేర్చుకున్నాను చూడకుండా, అందులో మీకు ధ్యాన శ్లోకం ఉన్న ఫస్ట్ పాసురం అయితే చదువుతాను. ఏమైనా తప్పులుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ధ్యాన శ్లోకం వచ్చేసి నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధం స్వం శృతిసతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் பொதுவையாண்டாள் அரங்கற்குப் பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் சூடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு. சூடிக் கொடுத்தா சுடற்கொடியே தொல்பாவை பாடி அருள வல்ல பல்வலையாய் நாடி நீ வெங்கடவர்க்கின்னை விதியென்ற இம்மாற்றம் நான் கடுவா வண்ணமே நல்கு. ఇది ఫస్ట్ పాసురం అనమాట. సో ధ్యాన శ్లోకం చదువుకొని ఫస్ట్ పాసురం చదువుకోవాలి ఫస్ట్ డే. సెకండ్ డే వచ్చేసి మళ్ళీ ధ్యాన శ్లోకం చదువుకొని సెకండ్ పాసురం చదువుకోవాలి. ఈ విధంగా స్వామివారి పూజనైతే మనం కంప్లీట్ చేసుకోవాలండి. ఈ పూజ సూర్యోదయానికి ముందు అయిపోతే మంచిది.
అయితే చెప్పాను కదా, ధనుర్మాసం చేయడం వల్ల మనకి శ్రీ కటాక్షం అంటే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అదేవిధంగా ఏమైనా మనం కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయండి. ఇంకా స్వామిని మనం చేరుకోగలిగినట్లయితే స్వామి మన చేపట్టుకుంటారు. ఏ కష్టంలో ఉన్నా స్వామి మనల్ని బయటపడేస్తారనమాట. అన్నింటికంటే మించి మనకి చాలా ధైర్యం అయితే వస్తుంది గైస్. ఆయన చిన్న చూపు మన పైన పడితే చాలు, మన జీవితం ధన్యమైపోతుంది అనమాట. కాబట్టి ధనుర్మాస వ్రతం చేసిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఈ వ్రతం ఇదివరకు చాలామందికి తెలియదండి. ఒక 3 ఇయర్స్ 2 ఇయర్స్ నుంచి చాలామంది తెలుస్తుంది అనమాట ధనుర్మాసం ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది. అయితే ధనుర్మాసం ఎలా చేయాలో నువ్వు చెప్పావు కదా, ఎంతవరకు చేయాలని చెప్పాలి కదా లావణ్య అని అంటారేమో. ఎప్పుడైతే మనం రేపటి నుంచి అంటే డిసెంబర్ 16 నుంచి స్టార్ట్ అయ్యి భోగి రోజు వరకు ఉంటుందండి ధనుర్మాసం. భోగి రోజు సాయంత్రం అంటే అమ్మవారు గోదా అమ్మవారికి రంగనాథ స్వామికి భోగి రోజే వివాహం జరుగుతుందన్నమాట. కాబట్టి భోగి రోజు సాయంత్రం ఎవరైనా మీ దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళి అక్కడ గోదాదేవి కళ్యాణాన్ని వీక్షించినట్లయితే అమ్మవారి అక్షింతలు తీసుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు కనుక మనం స్వీకరించినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క వ్రతానికి సిద్ధి కలుగుతుంది అని అంటారండి. ఇలా మనం ఎన్ని ఇయర్స్ అయినా చేసుకోవచ్చు. బట్ ఈ నెలగంట పెట్టిన ఈ 30 రోజులు కూడా మనం స్వామివారిని ధ్యానిస్తూ ఈ యొక్క పాసురాలు చదువుకుంటూ ఈ ప్రసాదాన్ని వండుకుంటూ ఆ 30 డేస్ని కూడా మనం స్వామికి దగ్గర అవుతాము అంటే ఒక ప్రిన్సిపల్లా చేయకుండా ఎంజాయ్ చేస్తూ చేయాలన్నమాట. స్వామి నా పూజని స్వీకరిస్తారు, స్వామి నా ప్రసాదాన్ని తినడానికి మా ఇంటికి వస్తారు, నేను పెట్టిన ముగ్గును చూస్తారు, నేను పెట్టిన గొబ్బెమ్మ బాగుందా లేదా, నేనైతే గొబ్బెమ్మకు కూడా దీపం పెట్టేదాన్నండి, అంత కేర్ఫుల్గా చేసేదాన్ని అనమాట. నాకు ఇష్టం అంతే, అలా చేయాలి అని అనుకుంటాను, నేను అలానే చేసేదాన్ని. ఇంకా మా మమ్మీ మా చెల్లి లేచేటప్పటికి నా ఇంట్లో పూజ అయిపోయేదన్నమాట. అలాగా ధనుర్మాసం అనేది నేను 2 ఇయర్స్ చేశాను. ఈ ఇయర్ మరి చూడాలి, నేను అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటున్నాను కాబట్టి కుదిరితే కుదిరిన రోజులు చేస్తాను. అట్లీస్ట్ లాస్ట్ 15 డేస్ అయినా చేయడానికి అయితే ట్రై చేస్తాను, లేదంటే ఇంకా కష్టమే. సో యా, అంతే వీడియో. మీకు మరిన్ని వీడియోస్ ఇలాంటి ఆధ్యాత్మిక చింతన గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి కూడా మీకు మరిన్ని వీడియోస్ కనుక కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. చాలామంది ఆడపిల్లలు వివాహం జరగక, నెక్స్ట్ వచ్చేసి చదువులో రాణించక ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఎప్పుడైనా సరే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా మన తల్లిదండ్రులు మనం భౌతికంగా చూస్తున్న వాళ్ళే మన అమ్మా నాన్న. బట్ మన అందరికీ తల్లిదండ్రులు ఎవరు? స్వామి అమ్మవార్లే కదా. సో ఎప్పుడైనా వాళ్ళని మనం ధ్యానించుకున్నట్లయితే మనకున్న ప్రాబ్లమ్స్ చాలా మటుకు క్యూర్ అయిపోతుంటాయండి. సో యా, అంతే వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then నమస్తే, బాయ్.